నీకు మాల కుట్ట అల్లడం రాదన్నావు కదా, సింపుల్గా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా రెండు చేతులకి ఇట్లా పెట్టేసి ఇట్లా అనాలన్నమాట.
ఓకే. హుహు.
ఇట్లా అన్నీ కొంచెం ఇట్లా గుంజాలి, ఈజీగా వస్తుంది.
హ్మ్. నేను ఈ మధ్య నేర్చుకున్నానక్క.
అవునా?
సత్యవతి నేర్పించింది.
ఇదిగో చెట్టుకు నిమ్మకాయ రాలి కోసాము.
సత్యవతి. నిమ్మకాయ దొరికింది.
ఒక చిన్న చెట్టుకు ఇన్ని కనకాంబరాలు వచ్చినాయి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నా చూడు, ఇంకొక చెట్టు.
ఓ సూపర్. హ్మ్.
అగో చూడు చెట్టు గుత్తి.
గుత్తి గుత్తి నిమ్మకాయల గుత్తి.
ఇగో చెట్టు ఏమో ఇగో ఇంతే ఉంది.
ఓయమ్మ కింద పడిపోయింది.
ఆ చెట్టు ఏమో ఇంతే ఉంది.
ఇదంటే ఏం కాయ చూడమా.
కాయ
కా ఏం చెట్టు అంట.
ఇదే
ఆ.
దెబ్బకాయ.
స్మెల్ అసలు అదే
హరిత హరిత జాకీ వాళ్ళు వామాకుతో బజ్జీలు.
చిన్న చిన్న నిమ్మకాయ
ఇవి ఇవిగమ్మా చూడండి ఎంత బాగున్నాయి, లావు అయినాయి బాగా.
లావుగున్నాయి విత్తనాలు. ఇది విత్తనాలకన్నీ వదిలిపెట్టింది.
అవునవును. ఆహా లేదు లేదు, కొయ్యమన్నది కొయ్యి కొయ్యి.
పోయమన్నదా?
హాయ్ హలో అండి, మరి కొత్తలో అయితే మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు vlog ఏంటంటే నిన్న ఎంఈజీకి వెళ్ళాం కదండి, ఆ vlog వచ్చేసింది. ఆల్రెడీ మీరు అందరు చూసేశారు. ఇప్పుడైతే ఎంఈజీ నుంచి మేము నేరుగా మా చిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఏ విధంగా మేము స్పెండ్ చేసాం అనేది ఈ vlog మీరు చూడబోతున్నారు. vlog అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, సరదాగా ఉండబోతుంది. ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇగో ఇవి ఇవిగమ్మా చూడండి ఎంత బాగున్నాయి, లావు అయినాయి బాగా.
లావుగున్నాయి విత్తనాలు. ఇది విత్తనాలకన్నీ వదిలిపెట్టింది.
అవునవును. ఆహా లేదు లేదు, కొయ్యమన్నది కొయ్యి కొయ్యి.
పోయమన్నదా?
ఇది ఇట్లాగా అల్లుకుంటుంది కదా, బాగా వస్తాయి.
అవును.
ఇది ఇదే బ్రింజలు చెట్టు అంటారు, ఇది మెడిసిన్ బ్రింజలు అంటారు. అవి రెండేనా ఉన్నాయి?
ఏవి రెండే ఉన్నాయి.
అటుపక్క ఆ మూల ఉందక్క ఇంకో చెట్టు, దానికున్న ఎక్కువ.
ఎక్కువనా?
అదేంటి అది తీగలాగా వస్తుంది,
తీగలాగా వస్తుంది. పువ్వు ఉంటే దాన్ని ఏదో
దోసనా? దోసలానే ఉంది కదా.
అదే ఉంది చేదు.
ఇదంతా వాము.
వాము. ఇది బజ్జీలు కూడా చేసుకుంటారు కదా.
నిన్న హరిత హరిత జాకీ వాళ్ళు వామాకుతో బజ్జీలు.
చిన్న చిన్న నిమ్మకాయ చూడు కదా, పండు అయిపోయింది.
బా భలే ఉంది, పండు అయింది, బ్రహ్మాండంగా ఉంది.
ఎంత బాగా. ఇదిగో నిమ్మకాయలు చూడు ఎంత బాగున్నాయి కదా.
మంచిగా వస్తా ఉన్నాయి కదా. నిమ్మ చెట్టుకి ఇంత చిన్న చెట్టుకే కాయలు చూడు ఎంత పెద్ద కాయలు.
ఈ కాయలు చూడు, చిక్క చెట్టు ఏమో చిన్నది, కాయ చూడు ఎంత బాగుందో.
అదే కదా.
ఇగో కనకాంబరాలు చూడు,
వచ్చినాయి.
అవి చెట్టు కనకాంబరాలు చూడు, చెట్టు నిండా కనకాంబరాలు.
చెట్టు నిండా కనకాంబరాలు. కోయండి అక్క, కోయండి. మళ్ళీ మాల కడదాం, బాగుంటుంది.
మాల పెడతా చూడు కనకాంబరాలు చిన్న చెట్టుకు చెట్టు నిండా వచ్చినాయి.
కలర్ కూడా బాగుంది.
కలర్ కూడా బాగుంది కదా, అందుకనే కట్ కోస్తున్నా.
అవునవును.
ఈ పూలు మాల కట్టి పెట్టుకోవాలి.
దీంట్లోకి సన్నజాజులు అయితే భలే ఉంటాయి అబ్బా.
సన్నజాజీలు ఆడ మల్లె మల్లెపూల చెట్టు ఉంది.
మల్లెపూల చెట్టు.
ఆ కనకాంబరాలు మల్లెపూలు అల్లి మాల అల్లి పెట్టుకుంటే ఎంత బాగుంటుందో చూపిస్తా మాల అల్లినాక.
అవును. మీకు వచ్చే అల్లటము? అవునా, ఇదిగోండి ఇక్కడ ఉన్నది చూడు.
కోస్తా మాల అల్లి చూపిస్తా.
బాగొచ్చు ఒక్క.
సాయంకాలము మేము ప్రేయర్కి వెళ్ళాలా.
అవునవును, ఒక్క చెట్టుకి ఇన్ని వచ్చినాయి బాగు.
ఇన్ని వచ్చినాయి కదా
ఒకే ఒక చెట్టు మళ్ళీ ఈడ ఉన్నది. ఆహా, అటుపక్క ఉన్నట్టుంది, చిన్న కోలయి ఉండుంటుంది, చూద్దాం అటుపక్క కూడా ఉందేమో.
ఇప్పుడు, ఎన్ని పూలు వచ్చినా కదా ఒక్కటే చెట్టుకు.
అబ్బా భలే ఉన్నాయి. అదే కదా. అక్క కోస్తున్నావా నిమ్మకాయ?
ఇగో
కోయండి.
నిమ్మకాయ, ఇదిగో అగో నిమ్మకాయ వచ్చినాయి చూడు, ఇన్ని ఒక్కటే చెట్టుకు.
పండింది కదా, వావ్. అబ్బాబాబాబా.
ఇంకా ఉన్నాయి కానీ ఇది పండు కావాలా, ఇంకా టైం పడుతుంది.
అవునవును, అది పండుగ. యాక్చువల్లీ హార్వెస్టింగ్ చేస్తున్నావే బాగానే.
ఇది చూడు. అవును, ఇగో ఇది
ఆకు అటు పక్క ఉందా వెయ్యాలి.
దానిమ్మకాయ ఎంత ఎర్రగా.
అదే
ఇది ఇంకా ఒక వారం
భలే ఉంది. పండింది అప్పుడే, పండింది అయిపోయాయి, పండిన.
ఒకసారి కోసేసి ఇది కూడా
ఇంకొక వారం రోజులు పడుతుంది టైము.
అవును, కాయ చిన్నది అయి ఉంటుంది అయితే.
చిన్న కాయ ఇంకొక వారం రోజులు అయితే పండుద్ది.
అవునవును.
ఇది వాసన ఏ ఏ ఏం కాయ చెప్పాలి. స్మెల్ చూసి ఇట్లా విరచండి, విరగండి, అప్పుడు తెల్లగా బాగా స్మెల్ వస్తుంది.
బా నిమ్మ చెట్టు భలే మంచి వాసన వస్తుంది.
బాగుంది కదా?
అవునా?
ఆకు నలిస్తే ఇది నిమ్మ చెట్టు కదా.
అవును. ఇది ఇదేం కాయ చూడండి,
ఇదా
దగ్గరికి
ఇదేం చెట్టు అబ్బా, ఇది సీతాఫలం కదా,
అటు చూడండి.
సీతాఫలం
అవునా?
కాదు
సీతాఫలం కదా. ఇది బత్తాయి పండు, బత్తాయి.
కాదు, ఇది బాగా నలిపి చూడండి, అప్పుడు తెలుస్తుంది.
ఇంటి మిద్దె పైన చెట్లు ఇవన్నీ వచ్చింది. ఇక ఒక చెట్టుకు నిమ్మకాయ రాలి కోసాము.
నిమ్మకాయ దొరికింది.
ఒక చిన్న చెట్టుకు ఇన్ని కనకాంబరాలు వచ్చినాయి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నా చూడు, ఇంకొక చెట్టు.
ఓ సూపర్.
అగో చూడు చెట్టు గుత్తి.
గుత్తి గుత్తి నిమ్మ కాయల గుత్తి.
ఇగో చెట్టేమో ఇక ఇంతే ఉంది.
ఓయమ్మ కింద పడిపోయింది.
చెట్టేమో ఇంతే ఉంది. కాయలు చూసావా?
నిజమే నిజమే.
ఇక చూడు,
బా సూపర్.
ఇంకా ఒక రెండు రోజులు పోతే ఇట్లా పండుతాయి అన్నమాట.
అవునవునవును.
అందుకని అలాగే పెట్టింది వదినమ్మ. నిండా కాసినాయి కదా,
కొంచెం పండితే ఇంకా తుంచేస్తారు.
ఇదిగో ఇక్కడ, ఇదిగో.
అవు చాలా వచ్చినాయి.
లోపల పెద్దగా ఉంది నిమ్మ చెట్టు, నిమ్మకాయ.
అదే అదే చూపించు.
అవి ఎక్కువ కట్ చేయండి వదినమ్మ, కట్ చేసి కట్ చేసి పులిహోర అటు చేయి.
అది ఇంట్లో ఉన్నాయి కదమ్మా, అవి అయిపోయినాక కోస్తా, ఎందుకంటే మెత్తపడతాయి కోస్తే.
అవును,
పాడైపోతాయి. చెట్టు పెడితే ఎన్ని రోజులు?
కదా ఎంత బాగుంది కదా.
ఏం కాయ చెప్తా.
ఇదంటే ఏం కాయ చూడమా.
కాయ
కా ఏం చెట్టు అంట.
దెబ్బకాయ.
దెబ్బకాయ.
స్మెల్ అసలు అదే
ఈ అమ్మాయి మన నాకు కూడా ఇచ్చి ఆవిడ వీడియో తీయలా ఈ వల్ల కాదు.
అది చాలా పెట్టావు కదా.
మిరపదులమ్మ. ఇవి వస్తే రావో, వేర్లు లేవు. పాలాకు
బంతి చెట్లు, బంతి చెట్లు మొలవలే ఈ సంవత్సరం
పాలకూర లేవు, ఎందుకో తెలియదు.
అదే కదా, నా దగ్గర కూడా రాలే.
కష్టపడి పైనుంచి తెచ్చి వీడియో తీయాలి కదక్క పాపం.
అవును, మేము కింద పూలు కోస్తున్నాం కదా, అగో మాల వెళ్తున్నాను పైన మా వదినమ్మ
మన సబ్స్క్రైబర్స్కి చూపించాలి కదా.
అవి కూడా నాటుతాను నేను.
వల్ల
అవి అక్కడక్కడ మొలిసి పీకేసి అన్ని చెట్లు
మిద్దె మీద ఉండే చెట్లు అనమాట. పూలు కోసాను కదా, అవి మాల కుడుతున్నాను.
అవును.
కుట్టి మా కోడలికి ఇస్తున్నాను అన్నమాట.
కాఫీ కలిపేదా?
మీ కోడలుగా లేదక్క టైము
టైం లేదు, బుక్ అయింది ఆడ.
ఇయ్యే కాఫీ
హ్యాపీ వస్తుంది.
బుక్ అయింది, బుక్ అయిందిలే.
బుక్ అయిందా సౌమ్య?
క్యాన్సిల్ అయింది, క్యాన్సిల్ అయింది.
ఒరే అవునా? అంతే ఈ టైంలో చేశాడు. హ్యాపీ వచ్చే టయానికి ఇంటికాడ ఉండకుండా పోయావంటారు.
ఈ పాటకి వెళ్ళాలంటుంటే మీరు కదవాలి.
నీకు మాల కుట్ట అల్లడం రాదన్నావు కదా, సింపుల్గా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా రెండు చేతులకి ఇట్లా పెట్టేసి ఇట్లా అనాలన్నమాట.
ఓకే.
ఇట్లా అన్నీ కొంచెం ఇట్లా గుంజాలి, ఈజీగా వస్తుంది.
నేను ఈ మధ్య నేర్చుకున్నానక్క, సత్యవతి నేర్పించింది.
అవునా? ఇదిగో
ఇట్లా గుంజాలంట మాయ్,
సత్యవతి
అట్లా కాదు, అట్లా నా చేయి కాదమ్మా,
ఇలా గుంజాలా? దారమా?
దారము.
సత్యవతి ఈ మధ్య నేర్పించింది తెలుసా?
అవునా?
మల్లెపూలు కుట్టడం అప్పుడు నేర్చుకున్నాను నేను.
ఇగో ఇట్లా పెట్టి రెండు ఇగో ఇట్లా అని ఇలా అనేసి రెండు చేతులకు ఇట్లా తీసుకొని ఇట్లా అనేసి ఇలా లాగాలి అనమాట. ఇట్లా అయిపోయా, ముడి పడుతుంది అనమాట.
లా లాగాలి అని గుంజాలి కాదు.
అవునా దేవుడా,
నువ్వు హైదరాబాద్ భాష మాట్లాడితే
పీకాలి, గుంజాలి.
గుంజాలి, తోలాలి, తోలాల.
తెలంగాణ
తెలంగాణ భాష.
ఇట్లా పెట్టి ఇట్లా ఈజీగా అదిగో ఇట్లా అనమాట.
చేస్తా.
అయిపోయా.
అవును.
బాగా ప్రాక్టీస్ ఉన్నట్టు.
చేస్తా కుడుతుంది బాగానే.
ఇదిగో ఒక్క చెట్టుకు ఇగో ఇన్ని వచ్చిన చిన్న చెట్టుకు నేను చూపించాను కదా పైన, ఇగో ఇన్ని వచ్చినాయి చూడు.
అవును బాగున్నాయి.
ఇగో చూడు, ఇగో నీకు ఇస్తున్నా పెట్టుకో.
సూపర్, అదిరిపోయింది. ఇక ఇప్పుడు కోడలికి ఇచ్చేసాయి, మాకు వద్దులే కానీ మేమంతా పెట్టుకోను ఇష్టపడ్డా.
మనం తెచ్చిన మొక్కలు ఇవి కూడా అరిగిపోయి.
ఇదిగో. అవునవును.
ఇదిగో డాడీ పెట్టుకో.
బాగుందక్క, చక్కగా కోసుకున్నావు, చక్కగా అల్లుకున్నావు, పెట్టుకున్నావు, అయిపోయా. అటు ఉండాలి.
మా వదినమ్మ ఇచ్చిందనమాట, కోసుకోమని, అల్లుకోమని, పెట్టుకోమని.
ఆహా. ఓ
ఏంది ఇంత
<laughs> ఎంత ఇంత పూల
ఒక పువ్వు ఇచ్చినా ప్రేమగా పెట్టుకోవడం.